B M P L Madanapalle news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి మార్కెట్ యార్డ్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా మదనపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఎదుట జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు బోడం రాజశేఖర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీసీ హక్కుల పోరాట సమితి బోడం రాజశేఖర్, కొత్తూరు రెడ్డప్ప, రామలింగయ్య, నాగేంద్ర ప్రసాద్, చేనేత నాగరాజు, పూజారి శంకర, why Ramakrishna, Venkataramana.
బీసీ సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రాజ్యాంగము అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ఆ కాలంలో ఆ అట్టడుగు రాజ్యాంగాన్ని మనకు బీద సాదా అన్ని వర్గాల వారికి జ్యోతిరావు పూలే అన్ని ముందరుండి రాజ్యాంగాన్ని ఒక ఒక రూట్లో నడిపించినటువంటి ఆయనకు ఈరోజు వర్ధంతి జరుపుకోవడం మా అందరికీ శుభదాయకంగా తెలియజేసుకుంటున్నాం.
నువ్వు నారాయణ రానా రానా నువ్వు అక్కడ పెట్టేనా అయిపోయింది కదా, నువ్వేం నిలబడి మళ్ళీ వెళ్ళిపో నువ్వు. పూలమాల
రాష్ట్ర బీసీ హక్కుల పోరాట సమితి తరఫున ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మన బీసీ సంఘం తరఫున ఆయనకి ఈరోజు అందరికీ ఘన నివాళులు అర్పిస్తూ ఆయన్ను స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటామని కోరుకుంటున్నాం.
మన పెద్దలు పూలే గారు మన కులం కోసము, మన పేద ప్రజల కోసము చాలా కష్టపడి పని చేసినారు. కాబట్టి వారిని ఎల్లప్పుడూ మనం స్మరించుకుంటూ ఆయనకు రుణపడి ఉండాలని కోరుతూ ఈ మన బీసీ సంఘం అతను ఐకమత్యంతో ఈ పూలే గారికి కావాల్సిన మెటీరియల్, ఇక్కడ కావాల్సిన రేట్ బుక్స్ తోడ్పడాలని మన నాయకులందరినీ కోరుతున్నాను.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా మదనపల్లి మార్కెట్ యార్డ్ ముందర మా అందరూ సభ్యులందరూ, బడుగు బలహీన వర్గాల వారికి చెందినటువంటి సభ్యులందరూ, బీసీ నాయకులందరూ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకొని ఆయన బడుగు బలహీన వర్గాల వారికి ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఈరోజు చెప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని మదనపల్లిలో ఏర్పాటు చేసి పోయిన సంవత్సరం ఇక్కడ గత ఆరు నెలల మునుపు ఆయన కొలువు తీర్చడం జరిగింది. ఆయనకు తొలిసారి వర్ధంతి కార్యక్రమం మేము బీసీ సంఘం నుండి, బీసీ హక్కుల పోరాట సమితి సంఘం నుండి ఈరోజు నిర్వహి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశయాలను ఎల్లప్పుడూ కూడా మేము కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఆయన విగ్రహం డెవలప్మెంట్ కూడా మా సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు ఇస్తూ అందరూ కూడా ఆయన కావలసిన ఆశయ సాధనలో ముందుకు వస్తూ ఆయనను ఎప్పుడూ స్మరిస్తూ ఆయన నినాదంతోనే మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు తెలియజేస్తున్నాం.